Hi friends, welcome to our YouTube channel. నేను ఈరోజు మీకు ఏం చూపిస్తున్నానంటే, ఇదిగోండి మా కిచెన్లో ఉల్లిపాయలకి ఇలా మొలకలు వచ్చినాయి అనమాట. చూసారా ఎంత పెద్దగా వచ్చేసినాయో. మేము ఇంట్లో టూ డేస్ లేము, వచ్చేసరికి ఇలా రెండు మొలకలు వచ్చినాయి ఈ ఉల్లిపాయలకి. కానీ ఈ ఉల్లిపాయలు ఇంకా మనం యూజ్ చేసుకోకూడదు. కానీ ఎలాగా వీటిని ఏం చేయాలో తెలుసా మీకు? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను మాత్రం ఏం చేశానో చూపిస్తాను, రండి నాతో పాటు. ఇది మా లాండ్రీ ఏరియా ఫ్రెండ్స్, చూపిస్తాను ఒక్క నిమిషం. చూసారా నేనేం చేశాను? ఇదేంటి ఎవరికైనా తెలుసా? ఉల్లిపాయ మొక్క. దీని పక్కన చూసారా ఈ మొక్క ఏంటో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి రెండు వచ్చినాయి అనమాట. చెప్పాను కదా మేము టూ డేస్ ఇంట్లో లేమని, అందువల్ల ఈ రెండు అనేవి చచ్చిపోతున్నాయి పాపం. కానీ ఏం చేద్దాం. చూసారా మా ఆనియన్స్ ప్లాంట్ ఎలా వచ్చిందో, ఎంత పెద్దగా వచ్చిందో. మేబీ ఇందులో ఆనియన్స్ వస్తాయేమో తెలియదు, చూద్దాం. ఇంకోటి మీకు చూపించాలనుకుంటున్నాను నేను. ఇదిగో చూసారు ఇక్కడ ఈ రెడ్ కలర్లో కనిపిస్తుంది ఏంటో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేను దీన్ని అయితే ప్లాన్ చేసింది మాత్రం నేనే, కానీ ఇది పెద్దగా అవుతుందో అవ్వదో తెలియదు. ఒకవేళ పెద్దగా అయ్యి మంచిగా గ్రో అయిందనుకోండి, తీసుకెళ్ళి మా అపార్ట్మెంట్లో కింద కార్ పార్క్ చేసుకునే దగ్గర వీటిని పెట్టాలనుకుంటున్నాను నేను. ఈ మొక్కలను కూడా అలాగే పెట్టాలనుకున్నా నేను, కానీ ఏం చేస్తాం, ఇవి పాపం చనిపోయింది. ఇదిగోండి చూసారా, ఇంకొకటి చిన్నగా ఇంకోటి వస్తుంది. మొత్తానికి ఎన్ని ఉన్నాయి? ఫోర్ ఉన్నాయి. ఫోర్ ఇట్లో ఇదిగోండి ఈ టూనే నాకు తెలిసి కొంచెం మంచిగా ఉన్నాయి అనిపిస్తుంది. నేను వీటి పట్ల కొంచెం కేర్ తీసుకోవట్లేదు, అందువల్ల ఇవి ఇలా అయిపోయినాయి. చూసారా ఆనియన్ ప్లాంట్, ఇందులో ఆనియన్స్ వస్తాయి కనుక ఒకవేళ అది కూడా నేను మీకు వీడియోస్ చేసి చూపిస్తాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ చేస్తాను నేను, ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా కొత్తగా, అందుకని.
చూసారా, ప్లాంట్ ఇలా అయిపోయిందనమాట. నేనైతే ఇలా చేశాను. మీరైతే మాత్రం ఏం చేస్తారు? చాలామంది వీటిని కర్రీస్లోకి యూజ్ చేస్తూ ఉంటారు, స్ప్రింగ్ ఆనియన్స్ అని చెప్పేసి. ఇవి కర్రీలు వేస్తే భలే టేస్ట్ వస్తాయి. నేను కూడా చాలాగా వేసేదాన్ని, కానీ ఇప్పుడు వేయట్లేదు. ఎందుకంటే నేను చాలా వరకు దీనికి ఉల్లిపాయలు వస్తాయా రాదా అనేది చూడాలనుకుంటున్నా. మీకు ఎవరికైనా వస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు కూడా వస్తే రాలో చూడాలి. ఒక టూ త్రీ డేస్ తర్వాత నేను చూసి మీకు చెప్తాను, వీడియో చేసి చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఈ ప్లాంట్ మంచిగా పెద్దగా ఇంకా కొంచెం పెద్దగా గ్రో అవ్వాలన్నమాట. అలా గ్రో అయిన తర్వాత ఈ ఆనియన్ ప్లాంట్ని, ఇదిగోండి ఈ ప్లాంట్ మిమ్మల్ని కామెంట్ సెక్షన్లో చెప్పమన్నాను కదా, ఇది ఏ ప్లాంటో చూడండి మంచిగా. ఈ ప్లాంట్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇవి రెండు ఇవి రెండు మంచిగా వస్తాయి కనుక తీసుకెళ్ళి మా అపార్ట్మెంట్లో ఉన్న దాంట్లో పెడతాను అనమాట. ఆల్రెడీ టూ త్రీ వచ్చేసినాయి. అంటే మా సమ్మర్లో మేము వాటర్ మిలన్ ఎక్కువ తిన్నాము. అవి సీడ్స్ ఇందులో వేస్తే మొలకలు వచ్చినాయి అనమాట. ఆ మొలకలు వస్తే నేను ఏం చేశానంటే అవి తీసుకెళ్ళి మా అపార్ట్మెంట్లో కింద మట్టి ఉంటుందన్నమాట, కార్ పార్క్ చేసిన దగ్గర మొక్కలు అవన్నీ ఉంటాయి, వాటి దగ్గర వేసాను. తర్వాత ఏమైందో తెలియదు, అది వాడిపోయింది. ఇంకా నేను ఒక్కోసారి పట్టించుకోకపోవడం వల్ల అలా జరిగి ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు చూపిస్తాను. అలాగే మా అపార్ట్మెంట్లో ఉన్న ప్లాంట్స్వి మీకు వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? నా ఛానల్ మాత్రం ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Dimple talks eleven at the rate of eleven. Bye.